Nellore జిల్లా ఉదయగిరి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం ఉదయగిరి మండల కన్వీనర్ బయన్న అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఉదయగిరి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ మాట్లాడుతూ 1983 తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు రుణపడి ఉంటానని, జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని నారా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
ఉదయగిరిలో పరిశ్రమను నెలకొల్పి మహిళలకి స్వాతంత్రం వచ్చేలా చేస్తానని హామీ ఇచ్చారు. మీ కాళ్లపై మీరు నిలబడేలా నేను మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఆయన తెలిపారు. అందరి ఆశీస్సులతో ఉదయగిరి కోటపై తెలుగుదేశం జెండా రెపరెపలాడిస్తానని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో tdp కార్యకర్తలపై కేసులు బనాయించారని, అంతకు మించి వారి హయాంలో చేసిన అభివృద్ధి ఏమీ లేదని, అభివృద్ధి శూన్యమన్నారు. వైసీపీ అభ్యర్థి 1.5 సంవత్సరంలో ఏమి అభివృద్ధి చేశారో చూపించాలని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ చెంచల్ బాబు యాదవ్, మండల కన్వీనర్ బయన్న, మాజీ మండల అధ్యక్షులు చేజర్ల సుబ్బారెడ్డి, సీతారాంపురం జడ్పీటీసీ కల్వెల్ల జ్యోతి, కామేపల్లి మండలంలోని బూత్ కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నగారు ఎన్టీఆర్ గారికి ఒక్కసారి జోహార్ చెప్పుకుందాం. జోహార్ ఎన్టీఆర్. అలాగే మన ఉదయగిరి ముద్దుబిడ్డ పొన్నిపోయిన చెంచురామయ్య గారు, ఆయన అడుగుజాడల్లో ఆయన చేపట్టిన సేవా కార్యక్రమాలు కానీ, ఆయన గండిపాలెం ప్రాజెక్టు గురించి కానీ వారి అడుగుజాడల్లో నడవడం జరుగుతోంది. వారికి ఒక్కసారి జోహార్ చెన్నుబోయిన చెంచురామయ్య గారు. అలాగే షబీర్ భాయ్కి జోహార్ షబీర్ భాయ్. తండ్రి ఇప్పటికీ ఆ వారసత్వం ఇక్కడే ఉంది. ఎంతో మంది ఎంతో వర్క్ చేస్తా ఉన్నారు.
వైసీపీ ప్రభుత్వం, జగన్ పాలన అంతా కూడా అవినీతిమయం, అరాచకం, రాక్షస పాలన, సైకో పాలన. ఈ పాలనని అంతమొందించాలంటే మీకందరికీ తెలుసు, ఒక పక్క అభివృద్ధి శూన్యం, అదేవిధంగా సంక్షేమం అంతా కూడా బూటకం. ఈ రోజు రాష్ట్రం 40 సంవత్సరాలు వెనక్కిపోవడం జరిగింది. ఒక్క సెన్సు అని చెప్పి మాయ మాటలతో, బూటకపు హామీలతో, మరి మేనిఫెస్టోతో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు గెలిపించామా అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి మీకందరూ కూడా తెలుసు. కాకర్ల సురేష్ గారు యువకుడు, విద్యావంతుడు. ఆయనకి ఈ 2 సంవత్సరాల నుండి మన ఉదయగిరి ప్రజల మధ్య సర్వీసు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి.
ట్రస్ట్ ద్వారా అందరికీ మారుమూల గ్రామంలో కూడా ఈరోజు ఆయన ఎన్నో సేవలు చేసినటువంటి మరి వ్యక్తి. రేపు ఆయన్ని భారీ మెజారిటీతో మనం గెలిపిస్తున్నాము, గెలుస్తున్నారు. ఆయనకి అండగా మన చేజర్ల చారిటబుల్ ట్రస్ట్ అధినేత పెద్దలు గౌరవనీయులు శ్రీ చేజర్ల సుబ్బారెడ్డి గారు, మాజీ మండల అధ్యక్షులు, ఉదయగిరి నియోజకవర్గంలో పట్టున్నటువంటి నాయకులు, అదేవిధంగా మరొక మహానేత మరి మాజీ జడ్పీ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు శ్రీ సెంచులుబాబు యాదవ్ గారు, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బయ్యన్న గారు, మరి ఉదయగిరి మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరి పెద్దలు గౌరవనీయులు శ్రీ రియాజ్ గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ జ్యోతి మేడం గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ గౌరవనీయులు పెద్దలు మా మామగారు ముటుకుందు ఎంగరెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎంపీటీసీ జడ్పీటీసీ, అదేవిధంగా janasena అధ్యక్షులు, అదేవిధంగా bjp అధ్యక్షులు అందరూ కూడా మరి ఒకటే నేను అప్పీల్ చేసుకోవటం, ఇటువంటి యువ నాయకుల్ని మనం కానీ గెలిపించినట్లయితే ఉపాధి, అదేవిధంగా ఉద్యోగంలో కానీ, అదేవిధంగా వ్యవసాయ రంగంలో కానీ ఆల్రౌండర్ కాకర్ల సురేష్ గారు హైలీ జీనియస్, అన్ని విషయాలు బాగా తెలిసినటువంటి వ్యక్తి, మంచి మనసున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం భారీ మెజార్టీతో గెలిపిస్తున్నాము. ఉదయగిరి మండలంలో ఇంతవరకు చరిత్రలో రానటువంటి మెజార్టీ మనందరం కూడా గ్రూపులన్నీ కూడా పక్కన పెట్టి కోఆపరేషన్ తో మనం కాకర్ల సురేష్ గారిని మనం గెలిపించుకోవాలా.
జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చరమగీతం పాడాలని చెప్పి ప్రతి పార్టీ కార్యకర్త గాని ప్రజలు గాని సిద్ధంగా ఉండాలని చెప్పేదానికి ఇదొక్కటే చక్కటి నిదర్శనం అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నా. నేను ముఖ్యంగా మనం చేసుకుంటున్నాను, గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం అన్ని రంగాలలో దివాలా తీసింది. ఈ రాష్ట్రంలో ఒక అరాచక పాలన జరుగుతుందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం. ఒకరోజు 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం అని చెప్పే మాటలకు, మాయ మాటలకు నమ్మి అవకాశం ఇచ్చారు. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఆ ఒక్క అవకాశమే చివరి అవకాశం అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. మనందరం కూడా ఆలోచించాలి, మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, మెట్ట ప్రాంతం అభివృద్ధి చెందాలి, వెనుకబడిన ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఎటువంటి వనరులేని ప్రాంతం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీని మన ప్రాంతంలో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని తెలుసుకుంటున్నా. గతంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధిలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడే ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి జరిగింది. కానీ మేకపాటి వాళ్ళ కానీ, గత ప్రభుత్వాల వల్ల కానీ ఈ ప్రాంతంలో ఎటువంటి శాశ్వతమైనటువంటి అభివృద్ధి జరగలేదని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నా. 2014 నుంచి 19 వరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు పొన్నే రామారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ హైవే రోడ్లు కానీ, కామధేను ప్రాజెక్టు కానీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. అలాంటి సంక్షేమ కార్యక్రమాలు మళ్ళా మన అభివృద్ధి జరగాలంటే కాకర్ల సురేష్ లాంటి యువకులను మనం ఈ ప్రాంతం నుంచి మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక సామెత చెప్తారు, రామారావు గారి పాట ఒకటి ఉంది, ఏ దేశం ఏగినా ఎందు కాలుడినా మనకు రాదు మన సొంత భూమి జన్మభూమి అని. అలాగే కాకర్ల సురేష్ గారు వ్యాపారరీత్యా ఆయన విదేశాల్లో ఉన్న సొంత భూమి మీద మమకారంతో మన ప్రాంతంలో 2 సంవత్సరాల నుంచి ట్రస్ట్ ద్వారా అనేక సేవలు చేశారు. నాకు బాగా అనుభవం, ఉదయగిరి నియోజకవర్గంలో ఎందరో ట్రస్టులు పెట్టారు. నేను కూడా సురేష్ గారిని అడిగాను, ట్రస్ట్ ఓపెనింగ్ కి మా ఇంటికి వచ్చారు, నన్ను ఆహ్వానించారు. నేను అడిగా, మా సురేష్ మన ప్రాంతంలో చాలా మంది ట్రస్టులు పెట్టి మధ్యలో వెళ్ళిపోయారు, మీరు సంగతి ఏంటంటే అన్నా మేము అలా చేసేవాళ్ళం కాం, మాకు అధికారం ఉంది లేకపోని ఈ పేద ప్రాంతానికి సేవ చేయాలని దృక్పథంతో కాకర్ల ట్రస్ట్ పెడుతున్నామన్నారు. ఏ మాట చెప్పారో ఆ మాటని 100కి 100% అమలు చేసి ఈ ప్రాంత ప్రజానికాన్ని వైద్యంలో కానీ ఆర్థికంగా కానీ ఆదుకుంటున్నారని చెప్పి కూడా మేము మనం చేసుకుంటూ ఈ రోజు మనం ఈ ప్రాంతం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిపించుకోవాలి. ఒక మనం చేస్తున్న సురేష్ గారికి మనందరం కూడా రామారావు గారి ఇంట్లో తీసుకువద్దాం, తీసుకువచ్చి అందరం కూడా కలిసి పనిచేసి మీ గెలుపు ఈ పేద ప్రాంతానికి అవసరం, మీరు గెలిస్తేనే మా పేద ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేసి కాకర్ల సురేష్ గారిని వాళ్ళు ఎంత అవుతా హెడ్ వెయిట్ తో ఉన్నారో మేకపాటి వాళ్ళు తలకి దిమ్మేటట్టు వాళ్ళకి కాక పుట్టేటట్టు కాకర్ల సురేష్ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం మన ప్రాంతం మీద ఉంది, ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ పేద ప్రాంతం పారిశ్రామికంగా కానీ ప్రాజెక్టులుగా కానీ అన్ని విధాల అభివృద్ధి జరగాలంటే వెలుగొండ రావాలన్నా సీతారామ రావాలన్నా మనం సురేష్ గారిని గెలిపించుకోవాలి. అలాగే ఈరోజు మన పార్లమెంట్ కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా పెద్ద మనిషి, ఎన్నో సంక్షేమ చేసినటువంటి మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా పార్లమెంట్ కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని శాసనసభకు కాకర్ల సురేష్ గారిని గెలిపిస్తే ఈ ప్రాంతంలో అభివృద్ధి 3 పువ్వులు 6 కాయలుగా కొనసాగుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం.